Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ గత ప్రభుత్వ పాలనా వైఫల్యాలపై మొదట దృష్టి పెట్టింది. ప్రజలకు ఇబ్బందిగా మారిన గత పాలకుల నిర్ణయాలను సరిచేయడంపై దృష్టి పెట్టింది. ఈ క్రమంలో దూకుడుగా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి తాజాగా పేద మధ్యతరగతి ప్రజలకు శాపంగా మారిన బెల్ట్ షాపులపై దృష్టి పెట్టారు. అడ్డగోలుగా వెలిసిన బెల్ట్ షాపులపై ఉక్కుపాదం మోపేందుకు సన్నాహాలు చేస్తున్నారు. సీఎం ఆదేశాలతో ఎక్సైజ్ శాఖ అధికారులు దూకుడు పెంచారు. విచ్చలవిడిగా బెల్ట్ షాపులు తెలంగాణలో విచ్చలవిడిగా నడుస్తున్న బెల్ట్ షాపులు ఉన్నట్టు ప్రభుత్వం గుర్తించింది. ఒక్కో గ్రామంలో ఆరు నుంచి పన్నెండు బెల్ట్ షాపులు ఉన్నట్టు ఎక్సైజ్ అధికారులే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు. రాష్ట్రంలో పన్నెండు వేల గ్రామాల్లో లక్ష వరకు బెల్ట్ షాపులు ఉన్నట్టు సమాచారం. బెల్ట్ షాపుల వల్ల తాగుడుకు బానిసలయ్యే వారి సంఖ్య భారీగా పెరిగి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, బెల్ట్ షాపుల మూసివేతను నిబద్ధతతో అమలుపరిస్తే లక్షలాది కుటుంబాలకు కొద్దిపాటు మేలు జరిగే అవకాశం ఉందని రేవంత్ ప్రభుత్వం యోచిస్తోంది. గ్రామాల్లో నిర్వహిస్తున్న బెల్ట్ షాపుల యజమానులను మొదట హెచ్చరించాలని, అయినా ఖాతరు చేయకుండా షాపులు నిర్వహిస్తే ఉక్కుపాదం మోపాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో చట్టాన్ని అతిక్రమిస్తే నిర్వాహకులపై క్రిమినల్ కేసులు పెట్టాలని భావిస్తున్నారు. త్వరలోనే ఈ మేరకు ఆదేశాలు వెలువడే అవకాశం ఉందని తెలిసింది. గత ప్రభుత్వంలో తెలంగాణలో బెల్టు షాపులు యథేచ్ఛగా పెరిగాయి. పగలు రాత్రి అనే తేడా లేకుండా బెల్టు షాపు యజమానుదారులు స్థానికంగా ఉన్న వైన్స్ దుకాణాల నుంచి కొనుగోలు చేసిన మద్యాన్ని అధిక ధరలకు అమ్మారు. దీంతో మద్యం ఏరులై పారింది. మహిళలు అనేకసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కేసీఆర్ పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వమైనా బెల్టు షాపులపై చర్యలు తీసుకోవాలని మహిళలు కోరుతున్నారు. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ బెల్టు దందాపై దృష్టి పెట్టారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.